చిలకలూరుపేట మాజీ ఎమ్మెల్యే, వైసీపీ కీలక నేత, మాజీ మంత్రి విడదల రజని ఇప్పుడు అడ్డంగా బుక్ అయ్యారా ఒక రకంగా. తాజాగా నిన్న ఆమె ఇచ్చిన స్టేట్మెంట్కి ఇప్పుడు తాజాగా వచ్చిన స్టేట్మెంట్కి చూస్తే నిజంగా తెర వెనక రజనీ ఎంత కథ నడిపారా అనేది. ఎందుకంటే పల్లె జాషువా ఎవరైతే ఉన్నారో అప్పటి ఆర్వీఈఓ, ఆయన ఇచ్చిన వాంగ్మూలం, విజిలెన్స్కి ఇచ్చిన వాంగ్మూలం ప్రకారం చూస్తే అప్పట్లో వైసీపీ ప్రభుత్వ హయాంలో తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు, మద్దతుదారులపై రాజకీయ వేధింపులు, కక్ష సాధింపు చర్యల్లో భాగంగానే పల్నాడు జిల్లా ఎడ్లపాడులోని శ్రీ లక్ష్మీ బాలాజీ స్టోన్ క్రషర్పై అప్పటి చిలకలూరుపేట ఎమ్మెల్యే, వైసీపీ నాయకురాలు విడదల రజని విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విభాగం చేత దాడులు చేయించారు అనేది వెల్లడైంది. ప్రధానంగా ఈ క్రషర్పై లిఖితపూర్వకంగా ఫిర్యాదు ఇవ్వడమే కాకుండా భారీగా జరిమానా విధించేందుకు కూడా వీలుగా తప్పుడు నివేదిక సమర్పించేలా క్షేత్రస్థాయి విచారణకు వెళ్లిన అధికారులు, సిబ్బంది సర్వే జరిపిన థర్డ్ పార్టీ ఏజెన్సీపై రాజకీయంగా ఒత్తిడి తెచ్చినట్లు కూడా నిర్ధారణ అయిందట. స్టోన్ క్రషర్ యాజమాన్యాన్ని బెదిరించి, వేధించి అక్రమ వసూళ్లకు పాల్పడ్డారనే అభియోగాలపై విచారణలో భాగంగా గుంటూరు నాటి ఆర్వీఈఓ అలాగే ఐపీఎస్ అధికారి పల్లె జాషువాకు విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విభాగం నోటీసులు ఇచ్చింది. గతేడాది అక్టోబర్ 21న ఆయన లిఖితపూర్వకంగా సమాధానం ఇచ్చారు. ఆ వాంగ్మూలంలో తాజాగా ఇప్పుడు బయటకు వచ్చింది ఆ వాంగ్మూలం. ఈ దాడులను రజనీ చేయించినట్లు అందులో తేలిందట. జాషువా వాంగ్మూలంలోని ఈ అంశాలన్నీ కూడా ప్రస్తావించారు, పొందుపరిచారు అనేది. అంటే కంప్లీట్గా ఈ బాలాజీ స్టోన్ క్రషర్స్ యాజమాన్యాన్ని అప్పట్లో బెదిరించారు అనేది. అసలు ఈ ఫిర్యాదుదారుడు ఎవరైతే ఉన్నారో ఆయన ఎవరో నాకు తెలియదు అని చెప్పి తాజాగా ఈమె ఇచ్చిన స్టేట్మెంట్, విడదల రజనీ ఇచ్చిన స్టేట్మెంట్. కానీ ఇప్పుడు అప్పటి వాంగ్మూలాన్ని అయితే బయటికి తీస్తే పల్లె జాషువా ఇచ్చిన వాంగ్మూలాన్ని కంప్లీట్గా బెదిరించే అక్కడ అప్పుడు అవినీతికి పాల్పడ్డారు, అక్రమాలకు పాల్పడ్డారు అని తేల్చారా. ఒక రకంగా ఒక రాజకీయ శత్రుత్వం, రాజకీయ వివాదం ఇప్పుడు మొత్తం అసలు విషయాన్ని బయటికి లాగుతుందా చూడాలి.